ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాపరంగితాక్షిం దుర్త పాశాంకుశ అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాల మన కోరుకుంటూ మనం ఈరోజు రవికుజును కలుస్తున్నారు ఎప్పటి నుంచి అంటే నవంబర్ పదిహేడో తేదీ నుంచి ఆల్రెడీ ఇప్పుడు ప్రజెంట్ మనకి కుజుడు వృచ్చిక రాశిలో ఉంటూ రవి వచ్చి పదిహేడో తేదీ నుంచి కలుస్తూ ఇరవై రోజుల పాటు వాళ్ళిద్దరు కలిసి ఉంటారు దాని తర్వాత ఎప్పుడైతే ఏడవ తేదీకి మారిపోతున్నాడో ఆ యొక్క కుజుడు వృచ్చిక రాశి నుంచి ధనస్సు రాశిలోకి దాని తర్వాత అక్కడ బుధుడు కూడా అంటారు ఈ కలిసి ఉంటారు వృచ్చికంలో రవితో పాటు మరి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలను చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా మనం తెలుసుకుందాం ధనసు వారిని గనక చూసుకున్నట్లయితే మీకు పన్నెండవ స్థానంలో కలుస్తున్నాయండి ఈ గ్రహాలు ద్వాదశంలో అంటే పన్నెండవ స్థానంలో ఉండేటువంటి అగ్రెసివ్ ప్లానెట్స్ ఏవైతే ఉన్నాయో ఇది ప్రధానంగా ఇన్వెస్ట్మెంట్స్ మనకి ఇష్టం లేకపోయినా అవసరం లేకపోయినా మొహమాటానికి తప్పనిసరి ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి పరిస్థితిని ఇస్తూ ఉంటాయి పనిండ్లో ఉండే గ్రహాలు అలాగే రెండో పాయింట్ ఏంటంటే జీవిత భాగస్వామితో సహజంగానే ధనుర్లగ్నం వారికి శుక్రుడు సష్టమ లాభాధిపతి సో ఈ సష్టమ లాభాధిపతి అవడం వల్ల శుక్ర రాసులు ఏదైనా గ్రహం ఉన్నా శుక్రుడితో కలిసిన గ్రహాలు ఉన్నా ఏం చేస్తూ ఉంటుందంటే కొంచెం ఇది వివాహ తర్వాత ఉండేటువంటి ఎవరైతే పార్ట్నర్ ఉంటారో ఆ లైఫ్ పార్ట్నర్ తో తెలియని అగ్రెసివ్ గా ఉండేటువంటి కొన్ని కొన్ని నేచర్స్ క్రియేట్ చేస్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో ఈ పంచమాధిపతి పన్నెండులో ఉండడం ఇది మరి ఎంతసేపు లాసు ఖర్చులు గొడవలేనా ఏదైనా మంచిది ఇవ్వదా అంటే ఇస్తుంది ఏమిస్తుంది అది అంటే మీ యొక్క సంతానాన్ని వేరే దేశానికి పంపించడం కోసం అమెరికానో లండనో ఇట్లా రకరకాల దేశాలు పంపిస్తుంటాం చదువు కోసం ఉద్యోగం కోసం అలా పంపించడానికి ఖచ్చితంగా అనుకూలమైనటువంటి వాతావరణాన్ని ఈ ప్లానెట్స్ ఇస్తున్నాయి మరి ఇది పదిహేడు నుంచి ఏడో తేదీ వరకు పదిహేడో తేదీ వచ్చేసి ఏడవ తేదీ వచ్చిందంటే లగ్నంలో కుజుడు వచ్చేస్తాడు ఒక రకంగా చెప్పాలంటే క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా ఫలితాలను ఇస్తుంది కొంచెం దీక్షలా చేస్తూ ఏదైనా కఠినంగా కొన్ని కొన్ని అంటే శ్రద్ధతో ఖచ్చితంగా చేసినప్పుడు కొన్ని ఉపాసనా మార్గాలకు సపోర్ట్ చేస్తుంది కాకపోతే ఇక్కడ బుధ శుక్రుడు ఎప్పుడైతే ఏడవ తేదీ నుంచి బుధుడు కూడా వచ్చి చేరుతున్నాడో శుక్రుడు అక్కడ ఉంటున్నాడో అది మళ్ళా గతంలో జరిగినటువంటి గొడవలు ఇన్వెస్ట్మెంట్స్ మూలంగా వచ్చేటువంటి కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి కొంతవరకు ఉపశమనాన్ని చేస్తుంది అయితే మీరు చేయవలసిన దేవతారాధన ఏమిటి అంటే ఎక్కువగా మీరు స్వామి యొక్క ఆరాధన చేయండి అలాగే మీరు శని రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఖచ్చితంగా బాగుంటుంది ఎప్పుడైనా ఎవరి జన్మజాత చక్రంలో అయినా ఈ అగ్రెసివ్ నుంచి ప్లానెట్స్ కలిసి ఉంటాయి అంటే రవి కుజులు కలిసి ఉంటే ఎటువంటి ఫలితాలు దాని పరిహారం ఏమిటి అదేవిధంగా శుక్రబుధులు కలిసి ఉంటే వాళ్ళకి కలిగేటువంటి ఫలితాలు ఏమిటి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి తెలుసుకుందాం సహజంగా ఏంటంటే రెండు గ్రహాలు అంటే ఉష్ణాన్ని కలిగినటువంటి గ్రహాలు కలిపి అగ్రెసివ్ ప్లానెట్స్ అంటారు అంటే ఇది కనుక లగ్నానికి వస్తే వాళ్ళకి కొంచెం ఎమోషన్గా ఎక్కువగా ఉంటుంది మూడో స్థానానికి వస్తే ఎక్కువ ప్రదర్శిస్తారు అది ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని అగ్రెసివ్ గా అది ట్రిగర్ చేస్తూ ఉంటుంది అంటే ఏంటి రెండో స్థానంలో ఉంది కుటుంబంతో తెలియని ఘర్షణ మూడో స్థానంలో ఉంటుంది ప్రయత్మైన ధైర్యం కాకపోతే అమృతమ్ములతో గొడవ నాలుగులో ఉంది కొంత భూ సంబంధించిన వివా విషయాల్లో కలిసి రావడము ప్లస్ గొడవలు ఉంటాయి ఐదులో ఉంది సంతానంతో ఘర్షణ లేదా ప్రేమ వ్యవహారాలతో విషయాలు ఆరులో ఉంది శత్రువు విపరీతమైన విజయాన్ని పొందుతాడు ఏడవ స్థానంలో ఉంది బాగా స్ట్రాంగెస్ట్ పర్సనాలిటీ ఉన్నటువంటి జీవిత భాగస్వామి రావడం జరుగుతుంది అష్టమంలో ఉంది యాక్సిడెంట్స్ తొమ్మిదిలో స్థానంలో ఉంది తండ్రి చాలా అగ్రెసివ్ గా ఉండడం లేకపోతే తండ్రి పట్టుదల ఎక్కువగా ఉండడం పదో స్థానంలో ఉంది వీళ్ళు ఎక్కడైతే జాబ్ చేస్తారో అక్కడ లీడర్ గా నిలబడతారు కానీ అక్కడ కొంత ఎంతో మంది స్ట్రెస్ మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది పదకొండు అయితే ఆల్ సక్సెస్ ఉంటుంది రాజకీయంగా కానివ్వండి మెడికల్ పరంగా కానివ్వండి అలా పన్నెండో స్థానంలో ఉంటే వివాహ జీవితం మీద ఎఫెక్ట్ చూపిస్తుంది ఇది రవి కుజ ఉంటాయి మరి దీనికి ఏం చేయాలి ఒకటే గుర్తుపెట్టుకోండి ఓవర్ గా ట్రిగర్ అవుతుంది రెండు ప్లానెట్స్ కలిసి దా అదే మెయిన్ గా వీళ్ళకి ప్రాబ్లమాటిక్ అవుతుంది ఒక ఈగో తెలియకుండానే అందరూ మిమ్మల్ని ఒక ఈగో పర్సన్ గా చూస్తున్నాడు మీలో నిజాయితీని ఇచ్చేటువంటి గ్రహాలు నిజంగా చెప్పాలంటే రవి కుజ కాంబినేషన్ ఈజ్ నిజాయితీని ఇచ్చే గ్రహం కానీ అవతల అది ఇగో అండి ఇతనికి ఇతని కోపం ఎక్కువండి ఇగో ఎక్కువండి అమ్మాయి తన మనం పడలేవండి అనేటువంటి స్థితి కూడా తీసుకెళ్తారు బట్ కొంతమందికి అది కూడా ఉంటుంది ఉండదని నేను చెప్పట్లేదు కానీ ఇది నిజాయితీని ఖచ్చితంగా ఉండాలనేటువంటి కాంబినేషన్ ఒకవేళ మీ జన్మజాతంలో ఇలా ఉంది దాని ద్వారానే కొంచెం నేను అగ్రెసివ్ అవుతున్నాను నా అవతల వాళ్ళు నా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకునేటువంటి వారు దీని చక్కటి రెమెడీ ఉంటుంది ఏమిటది చక్కగా మీరు గంధము కలిపినటువంటి నీటితో శివునికి అభిషేకం చేయడం రెండవది సూర్య నమస్కారాలు చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సూర్య భగవానుల్లో మనం దర్శించడము అంటే సుబ్రహ్మణ్యేశ్వరు ప్రతి ఎనర్జీ సూర్యుల్లో ఉందని చెప్పి చెప్తుంది మనకు శాస్త్రం అలా చేయడం అలాగే మరొక విషయం ఏంటంటే గోవులకి క్యారెట్స్ గోధుమ రవ్వ ఆది మంగళవారాలు తినిపించడం రావి చెట్టు జుట్టు రావి చెట్టు బ్రహ్మ విష్ణు రుద్రుల యొక్క స్వరూపంగా చెప్తూ ఉంటారు వాటి కింద నీ సర్పాలు ఉంటాయి మనకి ప్రతిష్ట చేసినవి అక్కడికి వెళ్ళి చక్కగా మీరు ప్రదక్షిణం చేసుకొని ఒక రాగి చెంబులో వాటర్ తీసుకుని అందులో పసుపు కుంకుమ గంధం కలిపి చిటికెడి చిటికలు వేసి కలిపి ఆ చెంబు బట్టుకుని ప్రదక్షిణం చేసుకొని చేసుకుని వాటి మీద కనుక మీరు అభిషేకం చేసినట్లయితే చాలా అంటే చాలా బాగుంది కంట్రోల్ అవుతుంది దీంతో పాటు రుద్రాక్ష ధారణ చేయండి ఎన్ని ముఖాలు చేయాలి ఏమిటంటే అది ఎన్నో భావాలలో నాలుగు ముఖాలు చేయండి అంటే ఒకటో భావంలో ఉంది భద్రాక్ష దొరుకుతుంది చంద్రాకారంలో రెండో భావంలో ఉంది రెండు ముఖాలు మూడో స్థానంలో ఉంది కాంబినేషన్ మూడు ముఖాలు నాలుగో స్థానంలో ఉంది నాలుగు ముఖాలు అలా పన్నెండు భావాలకి పన్నెండు ముఖాలు మీరు ధరించవచ్చు అంటే పన్నెండు స్థానాల్లో ఎక్కడుంటే అన్ని ముఖాలు ధరించడం ద్వారా మీకు చాలా కంట్రోల్ అవుతుంది ఎందుకంటే ఈ కాంబినేషన్ బీపీని కూడా పెంచుతుంది గుర్తుపెట్టుకోండి ఇక అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు బుధ శుక్రుల గురించి మనం మాట్లాడుకున్నాం బుధ శుక్రులు అంటే ఏంటంటే వాళ్ళకి తెలివితేటలు చాలా బాగుంటాం మాట్లాడేటప్పుడు చాలా సున్నితంగా మాట్లాడడం చాలా అంటే ఆహ్లాదకరంగా వాళ్ళ యొక్క వాయిస్ అనిపించడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఈ బుధుడు శుక్రుడు అంటే కమ్యూనికేషన్స్ కారకుడు అదేవిధంగా ఆ ఈ బిజినెస్ కారకుడు అని బుధుడు ఎప్పుడైతే శుక్రుడితో ఉంటాడు మీ జన్మజాతకంలో కనుక అది ధనయోగాన్ని ఇచ్చే కాంబినేషన్ లో ఉంటే మీకు ఖచ్చితంగా ఆర్ట్స్ రిలేటెడ్ ఫ్యాషన్ రిలేటెడ్ అందానికి సంబంధించింది బట్టలకు సంబంధించింది కార్లకు సంబంధించి అంటే వెహికల్ కి సంబంధించి వాటి మూలంగా మీరు బిజినెస్ లో డెవలప్ అవుతారని అర్థం చేసుకోవాలి అయితే దీనివల్ల ఏంటంటే మంచి స్నేహితులు కూడా ఉంటారు అదే విధంగా స్నేహం మూలంగా కొంతవరకు మీకు ఫైనాన్షియల్ గ్రోత్ కూడా పెరుగుతూ ఉంటుంది ఇలా చెప్పుకోవచ్చు కాకపోతే ఇది పాప కత్తెల్లో ఉందా శుభకత్తిలో ఉందా అసలు దీని కండిషన్ ఏమిటి ఇది ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అనేటువంటిది మీ పర్సనల్ చాట్ లో ఉంటుంది కాబట్టి ఇది ఒకవేళ ఈ కాంబినేషన్ ఉందండి అంతగా నేను రాణించట్లేదండి ఇట్స్ వెరీ క్లియర్ పాపరేటర్ లో తెలుసుకొని దాని బ్యాక్ పోర్ట్ఫోలియోస్ ఏ ద్వారా వచ్చే తెలుసుకొని అది ఏ రకంగా నెగటివ్ ఇస్తుందో తెలుసుకొని దానికి దానం ఇచ్చుకున్నా కూడా క్లియర్ అయిపోతుంది శ్రీమాత